నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నా రాక్షసుడు part -1. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, అది హైదరాబాద్ మహానగరంలోనే అత్యంత విలాసవంతమైన ఖరీదైన కళ్యాణ మండపం. అన్ని హంగులతో సర్వాంగ సుందరంగా ముస్తాబైన ఆ కళ్యాణ మండపంలో వేల సంఖ్యలో బంధువులు, ప్రముఖులు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు అందరూ విచ్చేశారు. The great business man Siddharth Rana గారాల చెల్లి సంయుక్త పెళ్లి ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. పెళ్లి కొడుకు సూర్యవర్ధన్ పెళ్లిపీటల మీద కూర్చొని పంతులు గారు చెప్పినవి శ్రద్ధగా చేస్తున్నాడు. సూర్యవర్ధన్ సిద్ధార్థకి ప్రాణ స్నేహితుడు మాత్రమే కాదు, బిజినెస్ పరంగా ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు. అన్ని విధాలా తెలిసినవాడు. తన చెల్లిని బాగా చూసుకుంటాడని సూర్యకి ఇచ్చి పెళ్లి చేస్తున్నాడు సిద్ధార్థ్. పెళ్లిలో బంధువులను నవ్వుతూ రిసీవ్ చేసుకుంటున్న సిద్ధార్థ్ సిద్ధు అన్న పిలుపు వినపడి వెనక్కి తిరిగి చూశాడు. పింక్ బార్డర్తో ఉన్న ఆరెంజ్ కలర్ శారీ కట్టుకుని మహాలక్ష్మిలాగా నిండుగా రెడీ అయి ముగ్ధ మనోహరంగా నవ్వుతూ ఉన్న తన శ్రీమతి ఇషికను చూసి తనని తాను మర్చిపోయాడు. సిద్ధు సిద్ధు అని రెండుసార్లు ఇషిక గట్టిగా పిలవడంతో ఈ లోకంలోకొచ్చి చెప్పిషి అన్నాడు. మండపం దగ్గరికి రమ్మని పంతులు గారు పిలుస్తున్నారు, రండి అని చేయి పట్టుకుని తీసుకెళ్ళింది ఇషిక. ఇద్దరూ మండపం పక్కన నిలబడ్డారు. సిద్ధు ఇషి వైపే చూస్తూ ఉండడంతో, సిద్ధు ప్లీజ్ నీ చూపులతో నన్ను చంపేయకు అంది గుసగుసగా. ఈరోజు భలే ముద్దుగా ఉన్నావు, లెక్కలేనన్ని ముద్దులివ్వాలి అనిపిస్తుంది అన్నాడు ఆమె వైపు ఓరగా చూస్తూ. సిగ్గు లేకపోతే సరి, మీ రొమాన్స్ తర్వాత కానీ ముందు పెళ్లి చూడండి అంది చిన్నగా నవ్వి. అమ్మాయిని తీసుకురండి అని పంతులు గారు చెప్పడంతో పెళ్లి కూతురు గదికి వెళ్ళిన ఇషిక 2 నిమిషాల్లో పరుగులాంటి నడకతో సిద్ధు దగ్గరికొచ్చింది. ఆమె మొహంలో కంగారు కనిపెట్టిన సిద్ధు తన వైపు ప్రశ్నార్థకంగా చూడగా, సిద్ధు మీ చెల్లి కనిపించడం లేదు అంది వణుకుతున్న కంఠంతో. ఒక్కసారిగా షాక్ అయిన సిద్ధు, ఏం మాట్లాడుతున్నావు ఇషి, కనిపించకపోవడం ఏంటి, ఇక్కడ ఎక్కడో ఉంటుంది, పద చూద్దాం అని పరుగులాంటి నడకతో పెళ్లి కూతురి గదివైపు కదిలారు. అక్కడ దృశ్యం చూసి మరింతగా షాక్ అయ్యాడు సిద్ధు. సంయుక్తను రెడీ చేస్తున్న అతని ఫ్రెండ్స్ ముగ్గురు స్పృహ లేకుండా పడి ఉన్నారు. అంతా వెతికానండి, ఎక్కడా కనిపించట్లేదు అంది ఈషి ఏడుస్తూ. ఈ విషయం తెలిసి సిద్ధు అమ్మానాన్నలు పరిగెత్తుకుంటూ వచ్చారు. సిద్ధు వెంటనే తన సెక్యూరిటీ గార్డ్స్ దగ్గరికి వెళ్ళి ఆరా తీయడం మొదలుపెట్టాడు. పెళ్లికి వచ్చిన అందరికీ విషయం తెలిసి గుసగుసలు మొదలయ్యాయి. ఇంట్లో వాళ్ళు అందరూ తలో చోట వెతుకుతూ ఉన్నారు. మగవాళ్ళు కార్లు తీసుకుని వెతకడం మొదలుపెట్టారు. విషయం మీడియాకు తెలిసి న్యూస్ టెలికాస్ట్ చేస్తున్నాయి. సిద్ధు పోలీస్ డిపార్ట్మెంట్స్కి ఫోన్ చేస్తూ అంతా వెతుకుతూ ఉన్నాడు. అతని కళ్ళలో చెల్లెలు కనిపించడం లేదని ఆవేదన ఒకవైపుంటే, కిడ్నాప్ చేసిన వారిని స్పాట్లోనే చంపాలి అన్న కోపం మరోవైపుంది. వదలండి, నన్నెందుకు తీసుకొచ్చారు, ఎవరా మీరు అని తనని లాక్కెళ్తున్న ఇద్దరు రౌడీల నుండి గింజుకుంటూ అరుస్తుంది. పెళ్లి బట్టల్లో ఒంటి నిండా ఆభరణాలతో అందంగా మెరిసిపోతున్న సంయుక్త, ఒరేయ్ నాకక్కడ పెళ్లిరా, మా అన్నయ్య ఎవరో మీకు తెలుసా? మా అన్నయ్యకి తెలిస్తే మీలో ఒక్కడు కూడా ప్రాణాలతో ఉండడు, వదలండిరా బండవెదవల్లారా అని కోపంగా అరుస్తుంది సంయుక్త. నేను తీసుకురమ్మన్నవాడు నీ అన్నకే మొగుడు, కొన్ని క్షణాల్లో దర్శనమిస్తాడు, ఓపిక పట్టమ్మా అన్నాడు పక్కన ఉన్న ఒకతను. అన్నా మీరెవరో మంచివార్లా గొప్పవార్లా ఉన్నారు, మీరైనా వదిలేయమని చెప్పండి అంది సంయుక్త రిక్వెస్టింగ్గా. ఆ మాటలకు పక్కన ఉన్న రౌడీ గట్టిగా నవ్వి, నిన్ను ప్లాన్ చేసి కిడ్నాప్ చేయించింది అతనే అన్నాడు. సంయుక్త అతని వైపు భస్మం చేసేలా చూడగా ఆ చూపులకు భయపడి వెంటనే పక్కకు వెళ్ళి ఎవరికో ఫోన్ డయల్ చేశాడు. ఒరేయ్ ఎవడ్రా నువ్వు, నిన్ను చంపేస్తాన్రా అని ఎగిరెగిరి పడుతుంది సంయుక్త. ఒరేయ్ త్వరగా రారా, ఈ అమ్మాయి అమ్మోర్లా విరుచుకుపడుతుంది, ఈ విషయం ఆల్రెడీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది, దొరికిపోతాం అన్నాడు నిఖిల్ కంగారుగా. నేను ఆల్రెడీ వచ్చేశాను అని ఫోన్ కట్ చేశాడు ఆ వ్యక్తి. రౌడీలు సంయుక్తని ఒక గుడి లోపలికి లాక్కొచ్చి బలవంతంగా అక్కడ ఉన్న పీటల మీద కూర్చోబెట్టారు. ఇప్పటి వరకు తనను కిడ్నాప్ చేసినందుకు భయపడ్డ సంయుక్త ఇప్పుడు తనని వేరే ఎవరో పెళ్లి చేసుకోబోతున్నారు అని అర్థమై గుండెల్లో అగ్నిపర్వతం బద్దలవుతున్నట్టుగా ఉంది. అన్నయ్య ఎక్కడున్నావు, ప్లీజ్ సేవ్ మీ అన్నయ్య అని ఏడుస్తుంది. అదిగో బాస్ వచ్చేశాడు అన్న చూపుకు దిగ్గున తల తిప్పి చూసింది. 6 అడుగుల ఎత్తు, బ్లాక్ సూట్లో ఫుల్ యాటిట్యూడ్తో హూందాగా నడిచొస్తున్న అతని చూసి బిగుసుకుపోయిన ఆమె నోటి వెంట శక్తి అనే పేరు అప్రయత్నంగా వినిపించింది. సంయుక్త వైపు ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చి తన పక్కనే పీటల మీద కూర్చున్నాడు శక్తి శక్తీష్ నందన్. ఆమెకింకా నమ్మబుద్ధి కావట్లేదు అతను ఆమెను ఇలా బలవంతంగా తీసుకురావడం ఏంటి అని. వెంటనే తేరుకొని, శక్తి ఏం చేస్తున్నావు నువ్వు, నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు అని గట్టిగా అరిచింది. ఆ మాటలేవి వినపడినట్టు రెక్లెస్గా కూర్చున్నాడు శక్తి. పంతులు గారు త్వరగా తాళిస్తే కట్టేస్తా అని పంతులు ముందు చేయి చాపాడు. సంయుక్త భయంగా అతని వైపు చూసి, don't do this శక్తి, మా అన్నయ్యకి తెలిస్తే నిన్ను బ్రతకనివ్వడు అని అరిచింది. పంతులు తాళి ఇవ్వగా గింజుకుంటున్న ఆమెను రౌడీలు పట్టుకోగా, నో శక్తి, వద్దు వద్దు అని తల అటూ ఇటూ తిప్పుతున్నా సంయుక్త మెడలో క్షణాల్లో మూడు ముళ్ళు వేసి కుంకుమ తీసి ఆమె పాపిట్లో పెట్టాడు. ఆమెకి ఇష్టం లేకుండా ఆమె గుండెలపైకి చేరిన తాళిని నిస్సహాయంగా చూసి ఆమెలో దుఃఖం పొంగుకొచ్చింది. ఇవి కూడా పెట్టండి బాబు అని చేతికి మెట్టలు ఇవ్వగా ఆమె కాళ్లను ముందుకు లాగి మెట్టలు పెట్టి పీటల మీద నుండి లేచాడు. ఏడుస్తున్న ఆమె చేయి పట్టుకుని కారు దగ్గరికి లాక్కెళ్ళి ఫ్రంట్ సీట్లో విసురుగా ఎక్కించి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ స్టార్ట్ చేశాడు. తన కారు ముందు 2 కార్లు, వెనుక 2 కార్లు సెక్యూరిటీగా వస్తున్నాయి. సంయుక్తకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక్క అరగంటలో తన జీవితం ఇలా అయిపోతుంది అనుకోలేదు. శక్తి ఇలా చేస్తాడని కలలో కూడా ఊహించలేదు తను. అన్నయ్య గుర్తొచ్చి ఇంకా ఏడుపొచ్చింది.
చేతుల్లో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. కొద్దిసేపటికి ముందున్న కార్లు సడన్గా ఆగిపోవడంతో బ్రేక్ వేసి ఆపేశాడు శక్తి. కార్ విండో దించి ముందుకు చూడగా ఎదురుగా తన వైపే దూసుకొస్తున్న సిద్ధార్థను చూసి ఈవిల్ స్మైల్ ఇచ్చి, రారా ఇంకా రాలేదేంటా అని చూస్తున్నా అనుకుని కార్ దిగాడు. సిద్ధార్థ్ కోపంగా వచ్చి శక్తి కాలర్ పట్టుకోగా శక్తి మనుషులు అతనికి గన్స్ గురిపెట్టారు. వాళ్ళందరినీ ఆగమని శక్తి చేత్తో సైగ చేయగా గన్స్ దించేసి రెండడుగులు వెనక్కి వేసి నిలబడ్డారు. నీకెంత ధైర్యం ఉంటే నా చెల్లిని కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకుంటావురా అని అడిగాడు కోపంగా. అతని కళ్ళు నిప్పు కణికల్లా మండుతున్నాయి. శక్తి తన కాలర్ పట్టుకున్న సిద్ధార్థ్ చేతిని విడిపించి కాలర్ సరిచేసుకుని, చూడు మిస్టర్ సిద్ధార్థ్ రానా, 6 నెలల క్రితం నా చెల్లిని నువ్వు తీసుకెళ్ళినప్పుడు నేను ఇంతకన్నా ఎక్కువ పెయిన్ ఫీల్ అయ్యాను. నీకు ఆ బాధ ఎలా ఉంటుందో చూపించడానికే నీ చెల్లిని నేను పెళ్లి చేసుకున్నాను. ఇప్పటి నుండి నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. నీ ప్రియాతి ప్రియమైన నీ చెల్లెలు నా చేతిలో నరకం అనుభవిస్తుంటే నువ్వు కుల్లి కుల్లి ఏడవాలి. అలాగే నీ బిజినెస్ సామ్రాజ్యాన్ని పాతాలని కూలదొక్కకపోతే నేను శక్తినే కాదు. రౌద్రంతో అతని గొంతు నలుదిక్కులా ప్రతిధ్వనిస్తుండగా ముందుకు కదిలి కార్ డోర్ ఓపెన్ చేశాడు. రేయ్, నువ్వు మగాడివైతే నాతో తలపడు. నా చెల్లిని అడ్డు పెట్టుకుని నన్ను నాశనం చేయాలనుకోవడం నీ మగతనం కాదు అన్నాడు సిద్ధార్థ గంభీరంగా. రేపు ఫస్ట్ నైట్ తర్వాత నీ చెల్లిని అడుగు, చెప్తుంది నా మగతనం గురించి అని మీసం మెలిపెట్టి సైడ్ స్మైల్ ఇచ్చి కారులో కూర్చున్నాడు. రేయ్, నిన్ను వదలన్రా అని ఆవేశంతో ఊగిపోతున్న సిద్ధార్థిని బలవంతంగా ఆపాడు సూర్య, తనని బయటికి రానివ్వకుండా. శక్తి గార్డ్స్ అడ్డుగా ఉండడంతో కారులో నుండే ఇద్దరి సంభాషణ విన్న సంయుక్తకి గుండె పగిలిపోతున్నట్టుగా ఉంది. కారు ముందుకు కదలగా కార్ విండోలో నుండి నిస్సహాయంగా తన అన్నయ్య వైపు చూసింది నీరు నిండిన కళ్ళతో. చెల్లిని అలా చూసి ప్రాణం పోతున్నట్టుగా ఉండగా, నన్ను క్షమించరా, వీడి బారి నుండి నిన్ను కాపాడలేకపోయాను అని మనసులో అనుకున్నాడు. సూర్య కూడా కారులో వెళ్ళిపోతున్న సంయుక్త వైపే బాధగా చూస్తూ ఉండిపోయాడు. సిద్ధార్థ్, ఇది టైం కాదు, ఇంటికి వెళ్దాం పదా అని ఇంటికి కార్లో స్టార్ట్ అయ్యారు సిద్ధార్థ్, సూర్య. శక్తి తన కార్లతో ఇంద్ర భవనం లాంటి పెద్ద బంగ్లాలోకి దూసుకెళ్లాడు. శక్తి కారు దిగి ఇటువైపుకొచ్చి డోర్ తీసి దిగు అన్నాడు. సంయుక్త కోపంగా అతని వైపు చూసి దిగకుండా అలాగే కూర్చుంది. దిగమన్నానా? గట్టిగా అరిచిన శక్తి మాటలకు ఉలిక్కిపడిన సంయుక్త మౌనంగా కారు దిగింది. కార్ సౌండ్లకు బయటకొచ్చిన శక్తి అమ్మగారు భవానీ ఇద్దరినీ అలా చూసి షాక్ అయ్యారు. కంగారుగా దగ్గరకొచ్చి, శక్తి, ఈ అమ్మాయి మీ బావ అనేలోపే అమ్మా అని గట్టిగా అరిచాడు శక్తి. అదే సిద్ధార్థ్ వాళ్ళ చెల్లి కదా, ఇక్కడికి తీసుకొచ్చావు అని అడిగింది ఇద్దరిని మార్చి మార్చి ఆందోళనగా చూస్తూ. శక్తి మౌనంగా ఉండేసరికి, శక్తి, నేను అడిగేది నిన్నే, ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చావు గట్టిగా వినిపించింది ఆమె గొంతు. తన అత్తగారింటికి తనొచ్చింది అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయాడు.
అత్తగారిల్లా అంటే అని అప్పుడు ఆమె చూపు సంయుక్త గుండెల మీద ఉన్న తాళి మీద పడింది. తాళిని చూసి సంయుక్త వైపు చూసింది. ఆమె తల వంచుకుని ఏడుస్తూనే ఉంది. ఏం జరిగిందిరా అని పక్కనే ఉన్న నిఖిల్ కాలర్ పట్టుకుని ఆవేశంగా అడిగింది భవానీ. శక్తి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అన్నాడు మెల్లిగా ఆమె వైపు చూడకుండానే. ఇంత సడన్గా ఎందుకు చేసుకున్నాడు? ఆ అమ్మాయికి పెళ్లి జరుగుతుంటే తీసుకొచ్చి గుడిలో చేసుకున్నాడు అని నిఖిల్ అన్న మాటలకు ఆమె కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. శక్తి, ఎంత పనిచేశావు? మీ బావ మీద కోపంతో అభంశుభం తెలియని అమ్మాయి పైన పగ తీర్చుకోవాలి అనుకున్నావా అని కోపం, బాధ, భయంతో ఆమె గొంతు పూడుకుపోయింది. అప్రయత్నంగా ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు జలజల రాలాయి. ఎలాగో ధైర్యం కూడదీసుకుని కన్నీళ్లు తుడుచుకుని సంయుక్త వైపు తిరిగింది. సంయుక్త చేతులు పట్టుకుని ఇంట్లోకి పదమ్మా అంది. సంయుక్త తలెత్తి బేలగా భవానీ వైపు చూసింది. ఆ చూపులో ఎన్నో ప్రశ్నలు. కానీ ఆ ప్రశ్నలకు సమాధానాలు భవానీకి కూడా తెలీదు. ఈ అత్తయ్య కోసం ఇంట్లోకి రమ్మా అంది నీరు నిండిన కళ్ళతో. సంయుక్త మౌనంగా భవానీతో పాటు ఇంట్లోకి కదిలింది. అప్రయత్నంగానే కుడికాలు పెట్టి అత్తింట్లోకి అడుగుపెట్టింది ఆమె. పైన శక్తి పక్కనే ఉన్న గదిలోకి తీసుకెళ్లి రెస్ట్ తీసుకోమని చెప్పి కిందకొచ్చింది భవానీ. భవానీ వెళ్ళగానే డోర్ పెట్టేసి బెడ్ మీద పడి తన కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది సంయుక్త. శక్తి తన అన్నయ్య మీద రివెంజ్ తీర్చుకోవడానికి తన జీవితంతో ఆడుకుంటున్నాడు అన్న నిజాన్ని ఆమె సున్నితమైన మనసు భరించలేకపోతుంది. ఏడ్చి ఏడ్చి అలాగే సొమ్మసిల్లి పడుకుంది. సిద్ధు, సంయు ఎక్కడుందో తెలిసిందా అని అప్పుడే ఇంటికి వచ్చిన సిద్ధు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది ఇషిక. సిద్ధు పాలిపోయిన ముఖంతో సోఫాలో కూలబడిపోయాడు. సూర్య, నువ్వైనా చెప్పు, ఏం జరిగింది? కంగారుగా అడిగింది ఇషిక. ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు. సంయుక్తని కిడ్నాప్ చేసింది ఎవరో కాదు, మీ అన్నయ్య శక్తిని. ఆ మాటలకు షాక్తో కళ్ళు పెద్దవి చేసి సూర్య వైపు చూసింది. మా అన్నయ్యనా? ఎందుకు అంది వణికిపోతున్న గొంతుతో. ఎందుకా? నా చెల్లిని తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు నీ అన్న అన్నాడు సిద్ధు దిగ్గున సోఫాల నుండి లేచి. నోటమాట రానట్టుగా బొమ్మలా నిలబడిపోయింది ఇషిక. పెళ్లి చేసుకున్నందుకు సంతోషించాలో లేదా ప్రేమతో కాకుండా కోపంతో పెళ్లి చేసుకున్నందుకు బాధపడాలో ఆమెకు అర్థం కావడం లేదు. సంయుక్త అంటే సిద్ధుకి ఎంత ప్రాణమో తనకి తెలుసు. చెల్లికి కష్టం కలిగించిన వారి ప్రాణం తీయడానికి సైతం వెనకాడడు. ఇద్దరి మధ్య కృష్ణార్జున యుద్ధం జరిగేలా ఉంది అనే భయం మొదలైంది ఇషికకి. మీ అన్నయ్య చాలా పెద్ద తప్పు చేశాడు ఇషి. మనం ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. కానీ వాళ్ళిద్దరి విషయం అలా కాదు. ఇప్పటి వరకు నా బిజినెస్లను డిస్టర్బ్ చేసినా పెద్దగా పట్టించుకోలేదు. కానీ నా చెల్లి విషయంలో నేను అస్సలు క్షమించను. నీకు ముందుగానే చెప్తున్నా, మీ అన్నయ్యకు నాకు మధ్య జరగబోయే ఈ రణంలో మన మధ్య ఎలాంటి అపార్థాలు రాకూడదు అన్నాడు ఆమె వైపు చూస్తూ. ఆ మాటలను అర్థం చేసుకున్న ఆమె గుండెల్లో గుబులు మొదలైంది. సిద్ధు ఆమెను డైవర్ట్ చేయాలి అని అమ్మెక్కడా అని అడిగాడు.
సంయుక్త కనిపించడం లేదని తెలిసి అత్తయ్య స్పృహ తప్పి పడిపోయారండి. డాక్టర్ చూసి వెళ్ళారు, పడుకునే ఉన్నారు. మామయ్య అత్తయ్య దగ్గరే ఉన్నారు అంది బాధగా. వెంటనే సిద్ధు మహేశ్వరి దగ్గరికి వెళ్ళాడు. తల్లిని చూసి తండ్రికి శక్తి సంయుక్తల పెళ్లి విషయం చెప్పగా కన్న తండ్రి గుండె బాధతో విలవిలలాడింది. రాత్రి భోజనం తీసుకుని సంయుక్త దగ్గరికి వచ్చి లేపింది భవాని. కానీ ఎంత బతిమాలినా అస్సలు తినలేదు సంయుక్త. భవానీ ఆ ప్లేట్ తీసుకుని కిందకు వెళ్ళేసరికి శక్తి డిన్నర్ చేస్తూ కనిపించాడు. అక్కడ ఆ పిల్ల అంత ఏడుస్తుంటే ఏమి పట్టనట్లు ఎలా తింటున్నావు శక్తి అని అతని వైపు ఒకసారి చూసి కిచెన్లోకి వెళ్ళిపోయింది. శక్తి తినేసి పైకి వెళ్ళిపోగా తన వెనకే భవాని వెళ్ళింది. శక్తి, సంయుక్త ఏం తినకుండా అలాగే పడుకుంది. నేనెంత బతిమాలినా తినట్లేదు. తనకి పరిస్థితి తీసుకొచ్చిన నువ్వే తనకి భోజనం తినిపించాలి అంది ఆవేశంగా. మా ప్లీజ్ స్టాప్ this nonsense. తన కడుపులో కాలితే తనే తింటుంది. Don't make a scene అన్నాడు నిర్లక్ష్యంగా. శక్తి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఆ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? తన అన్నయ్య మీద కోపాన్ని ఆ అమ్మాయి మీద చూపించడం మంచిది కాదు. నువ్వు ఆ పిల్లని కష్టపెట్టాలని చూస్తే నేను అస్సలు ఊరుకోను. జరిగిందేదో జరిగిపోయింది. ఆ అమ్మాయిని భారీగా ప్రేమగా చూసుకో అన్న మాటలకు గట్టిగా నవ్వాడు శక్తి. మా, నీ ఉపన్యాసాలు నా దగ్గర కాదు. నా గురించి నీకు బాగా తెలుసు. నేను ఎవ్వరు చెప్పినా వినను, ఆఖరికి నువ్వు కూడా అని. నేను ఏదైతే చేయాలి అనుకుంటానో అదే చేస్తాను. బీ కూల్ మా, నువ్వు వెళ్తే నేను పడుకుంటాను అని డోర్ వైపు చేయి చూపాడు. ఎలా ఉన్నవాడివి ఎలా అయిపోయావు శక్తి అని అతని వైపు బాధగా చూసి అతని గది నుండి బయట కదిలింది. ఏమీ తినాలి అనిపించక తినకుండానే పడుకుంది భవాని. బెడ్పై వాలిన శక్తికి నిద్రపట్టక బయటకొచ్చాడు. బాల్కనీ వైపు వెళ్తుండగా సంయుక్త డోర్ కొద్దిగా తెరిచి ఉండడంతో బెడ్పై ఉన్న తను కనిపిస్తుంది. మెల్లిగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. బెడ్పై ఒక పక్కకి ముడుచుకుని పడుకుంది సంయుక్త. చెదిరిన జుట్టు, వాడిన పూలు, ఏడ్చి ఏడ్చి ఉబ్బిన కళ్ళు, ఎర్రగా కందిపోయిన ముఖం, చెంపలపై కన్నీటి చారలు, మెడలో పసుపుతాడు, అస్తవ్యస్తంగా ఉన్న చీరల నుండి మెరిసిపోతున్న ఆమె నడుము, తినకపోవడంతో ఇంకా లోపలికి అంటుకుపోయిన పొట్ట, కాళ్ళ దగ్గర చీర కొద్దిగా పైకి జరగడంతో కనపడుతున్న పారాణి పాదాలకు వెండి మువ్వలు, వేళ్లకు మట్టెలతో ఇంకా అందంగా కనిపిస్తున్నాయి. శక్తి కళ్ళు ఆమె అణువణువు స్కాన్ చేస్తున్నాయి. కాళ్ళ నుండి అతని దృష్టి ఆమె మోము వైపు మళ్ళీ మెల్లిగా అతని చెయ్యి ఆమె తల మీదకి కదిలింది. అంతలోనే ఏదో స్ఫురణకు వచ్చి కరెంట్ షాక్ కొట్టిన వాడిలా ఉగ్రుడిలా ఆమె వైపు చూస్తూ అతని చేతిని వెనక్కి తీసుకుని, నీ మీద జాలి పడితే అది నన్ను సునామీలా ముంచేస్తుంది అని గిర్రున వెనక్కి తిరిగి అతని రూమ్కి వెళ్ళి పడుకున్నాడు. నిద్రలోనే ఉలిక్కిపడి లేచిన సంయుక్త తను ఉన్న ప్లేస్ గుర్తొచ్చి మళ్ళీ ఏడుపొచ్చింది.
నేను ఇక్కడే ఉంటే నన్ను అడ్డం పెట్టుకుని మా అన్నయ్యని ఇంకా బాధ పెడతావు, నీకు ఛాన్స్ ఇవ్వను మిస్టర్ శక్తి అని లేచి గది బయటకొచ్చింది. బెడ్షీట్స్ ఒకదానికొకటి ముడివేసి బాల్కనీ ఉన్న రైలింగ్కి కట్టి కిందకి విసిరేసింది. చీర కొంగు బొడ్లో దోపుకుని మెల్లిగా రైలింగ్ కడ్డీల మీద కాలు పెట్టి దుప్పటి పట్టుకుంది కిందకి దిగడానికి. దేవుడా, ఈ రాక్షసుడి నుండి నన్ను కాపాడే భారం నీదే. ఇక్కడ నుండి కిందకి దిగితే గేటుకి పారిపోవచ్చు అని కళ్ళు మూసుకుని గట్టిగా ఊపిరి తీసుకుని కళ్ళు తెరిచింది. ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి ఆమె కళ్ళు పెద్దవి కాగా ఒంట్లో సన్నగా వణుకు మొదలైంది. ఎదురుగా శక్తి రెండు చేతులు కట్టుకుని మండే కళ్ళతో తనని చూస్తున్నాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? పారిపోవాలని చూసిన సంయుక్తను శక్తి ఏం చేయబోతున్నాడు? పగతో ముడిపడిన ఈ బంధం ఎలాంటి మలుపు తిరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.